జై జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధము. ఈ గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజికాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. నిన్న ధనం వల్ల వచ్చినటువంటి విపత్కార్యాలు ఎన్నో వివరించి శిష్యుడికి చెప్పాడు కదా. ఇప్పుడు ఆ ధనము సంపాదించిన తర్వాత ఎలాంటి కష్ట నష్టాలో దానికి ఒక చిన్న ఉపమానంగా చెప్తున్నారు నాయన. ఏమనంటే, నాయన, దక్షిణ దేశం నందు ఒక రైతు దంపతులకి ఇరువురు పుత్రులు ఉన్నారు, అంటే కొడుకులు ఉన్నారు. వారికి యుక్త వయసు రాకపూర్వమే తండ్రి మరణించాడు. తల్లి పెద్దవాడినేమో వ్యవసాయం చేయించింది, చిన్నవాడినేమో చదివించింది. ఇద్దరికి యుక్త వయసు రాగానే పెద్దవానికి వివాహం చేసింది. ఒకనాడు తల్లి పెద్ద కొడుకు ఇద్దరు కూడా పొలంలో విత్తనాలు వేయాలని వెళ్ళారు. కొడుకు అక్కడ నాగలతో దున్నుచుండగా అక్కడ నాగలకి ఒక ఇత్తడి బిందె తగిలింది. వెంటనే అతడు నాగలాపి చూస్తే అందులో ధనం ఉందన్నమాట. చూసి అమ్మ చూడు బోల్డంత ధనం ఉందని చెప్పాడు. అది చూసి ఇద్దరు కూడా బయటికి తీశారు. ఆ ఇద్దరు బయటికి తీసిన తర్వాత చాలా సంతోషించారు. ఇప్పుడు కనుక దీన్ని ఊళ్ళోకి తీసుకెళ్ళామనుకో అందరికీ తెలుస్తుంది కనుక దాన్ని చీకటి పడిన తర్వాత ఇంటికి తీసుకెళ్దామని అనుకున్నారు ఇద్దరు. అనుకొని నాగలు విప్పి పెద్ద కొడుకు ఆ ధనానికి కాపలా ఉన్నాడు. తల్లి లోపు ఏం చేసిందంటే కొడుకు అన్నం తీసుకొద్దామని వెళ్ళింది. ఏమని అనుకుంటున్న దారిలో వెళ్తూ, ఇప్పుడు ఈ ధనాన్ని ఇంటికి తీసుకెళ్తాను, నా కోళ్ళేమో గయ్యాళది, ఆమె మాటకేమో జవదాటడో, ఇదంతా పొలంలో దొరికింది మాకే దొరికింది, మేమే కష్టపడ్డామని చెప్పి కాజేస్తారు, చిన్న కొడుక్కి ఏమీ ఇవ్వరు, చిన్న కొడుకు దక్కకోకుండా ఈవిడ ఎలాగో చేస్తుంది, ఈడేమో మాట్లాడలేడు, ఇప్పుడేమో నా చిన్న కొడుక్కి మా అన్న కూతుర్నిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, మరి ఈడు ధనవంతుడైతే ఆడేమీ లేనోడు అవుతాడు, ఇలా కాదు ఆడికి విషం పెట్టి చంపేసి నా అన్న కూతురుని చేసుకుంటాను కాబట్టి నా చిన్న కొడుకు ధనం వస్తే బాగా బతుకుతారని చెప్పి తల్లి ఏం చేసిందంటే ఇంటికి వచ్చి ఆ అన్నంలో విషం కలిపేసింది. ఇక తర్వాత అక్కడ పెద్దోడు ఏం చేస్తున్నాడు, ఈ అన్నం పట్టుకుని బయలుదేరింది. ఇక్కడ ఈ పెద్ద కొడుకు ఏం ఆలోచిస్తున్నాడు, అయ్యో నా తల్లి చూస్తుండగా ఈ ధనాన్ని ఇంటికి తీసుకొని పోయినచో దీనిలో నా తమ్ముడికి కూడా భాగం ఇమ్మని అడుగుద్ది, దానికి నా భార్య ఒప్పుకోదు, దానివల్ల ఇంట్లో గొడవలు వస్తాయి. అదే నా తల్లిని ఇప్పుడు చంపేశాననుకో, ఈ ధనం దొరికిన సంగతి ఎవరికీ తెలియదు కదా, ఈ ధనమంతా నేనే దాచుకోవచ్చు అని చెప్పి ఆలోచించి ఇడ్లు నిప్పేసి కాడి పట్టుకొని నించొని ఉన్నాడు తల్లి వచ్చేటప్పటికి. ఇంతలో తల్లి ఏం చేసిన అన్నం తీసుకొచ్చి అక్కడ పెట్టింది అనమాట. అలా వంగి చెట్టు కింద అన్నం పెడేటప్పటికి ఆమె తల మీద కొట్టేశాడు, తల బద్దలైపోయింది. ఆ దెబ్బతో ఆవిడకి తల పగిలి వెంటనే చచ్చిపోయింది. తర్వాత ఆమె కళేబరాన్ని అక్కడే గొయ్యి తీసి పాతీసి గబగబ కాళ్ళు చేతులు మొహం కడుక్కొని బాగా ఆకలితో ఉన్నాడు కదా, అన్నం తినేశాడు. అది తినేసిన తర్వాత ఆడు చచ్చిపోయాడు. కొంతసేపటికి ఆ మార్గంలో ఒక మహాత్ముడు వెళుతూ ఉన్నాడు. ఈ తల్లి బిడ్డ ఇద్దరిని చూశాడు. చూసి ఆయన దివ్య దృష్టితో ఏం జరిగిందా అని చూసేటప్పటికి, అంటే తల్లిని గోతులో పెట్టేశాడు, ఏం జరిగిందని ఆ ధనాన్ని ఆ కుర్రాన్ని చూసేటప్పటికి దివ్య దృష్టితో చూసేటప్పటికి జరిగిందంతా తెలిసింది. ఆ ధనానికి ఉన్న ఒక నమస్కారం చేసి మాతాపుత్ర విరోధాయ హిరణ్యాయ నమో నమః అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చూసితవా నాయన, తల్లి బిడ్డలకు, అన్నదమ్ములకు, భార్యాభర్తలకు, గురు శిష్యులకు, స్నేహితులకు మధ్య పరస్పర విరోధమును కలిగించు ధనమును మూర్ఖుడు మాత్రమే సుఖ సాధనమని తలుస్తాడు. కానీ పండితుడు ఎవడును కూడా దాని మీదంతా మక్కువ చూపడు. బహు బాధలు పడి ధనాన్ని సంపాదించినప్పుడు దుఃఖమే కలుగుతుంది. సంపాదించిన ధనాన్ని దాచుకున్నప్పుడు అంతకంటే అధికమైనటువంటి దుఃఖం కలుగుతుంది. అనేక రకాలుగా ఎన్నో కష్టాలు పడి దాన్ని దాచినా అది తరిగిపోయినప్పుడు, అది అయిపోయినప్పుడు కూడా దుఃఖమే కలుగుతుంది. ఇట్టి దుఃఖదాయకమైన ధనమునకు ధిక్కారమని పెద్దలు దాని యందు భ్రాంతిని విడిచిపెట్టిరి. అకృత్యములకు లోనై నానా బాధలు పడి ధనమును సంపాదించి తాను అనుభవింపక, దానా ధర్మాలు చెయ్యక కూడబెట్టి నిత్యము దానికి దాసుడై పడి ఉండెడి ధనమదాంధుడు చేయని పాపమే ఉండదు.
కూడబెట్టిన ధనము దాన ధర్మముల చేతను, అగ్ని చేతను, ప్రభుత్వం చేతను, దొంగల చేత నశించిపోతుంది. బుద్ధిపూర్వకముగా దాన ధర్మములు చేయని వాని ధనము అగ్నిచే ఖాళీ అయినా పోతుందంటే చేయని వాని ధనం కాలిపోద్దట అగ్నిచే వలన, లేక ప్రభుత్వపరమైన అవుతుంది, లేదా దొంగల చేతనైనా హరింపబడుతుంది. కనుక పాపమనక పుణ్యమనక నానా పాట్లు పడి సంపాదించిన ధనము ఇహపరముల యందు దుఃఖమునే కలిగిస్తుంది, కానీ సుఖాన్ని ఏమాత్రం కూడా కలిగించట్లేదు. ఈ విషయమును గూర్చి ఇంకొక కథ చెప్తాను వినమంటున్నాడు. ధనమదాంధుడగు కోమటి కథ. ద్రావిడ దేశమున ఒక పట్టణములో ధనమదాంధుడగు ఒక కోమటి ఉన్నాడు. అతడు ప్రపంచమున తనతో సమానుడైన ధనవంతుడు గాని బుద్ధిమంతుడు గాని కానీ లేడని మహాగర్వంతో విర్రవీగుతున్నాడు. రాత్రింబవడు అతడు తన సంపాదన అందే కాలం గడుపుచుండేడు. అతడు ఎప్పుడును సద్గోష్ఠి చేసి ఎరుగడు. అంటే సద్గోష్ఠి అంటే అదే సేవలు కానీ ఒక మంచి పనులు కానీ చేసి ఎరగడు. ఎవరికి ఏ కాలం అందనైనా పట్టెడు అన్నం పెట్టి ఎరగడు. ఇట్లుండగా ఒకనాడు ఒక మహాత్ముడు అతని అంగడి ముందుగా పోవచ్చు ధన సంపాదనకే అమితముగా ప్రాకులాడుచున్న షావుకారుని చూసి, అయ్యా, మీతో మాట్లాడుటకు ఒక నిమిషం అవకాశం ఇవ్వండి అని కోరాడు. షావుకారు, నీతో మాట్లాడటకు తీరుబడలేదు, తొందరగా వెళ్ళిపోయమన్నాడు. మహాత్ముడు, అయ్యా, మీకెప్పుడు తీరుబాటు అవుతుందో చెప్పారనుకో, అప్పుడే వచ్చి మీతో మాట్లాడతాను అన్నాడు. అందుకు ఆ షావుకారు కోపం వచ్చి, నీ వంటి సన్యాసులతో మాట్లాడటానికి నాకు ఎప్పుడు తీరుకుండదు, నోరు మూసుకొని తొందరగా వెళ్ళిపో అని గద్దించాడు. చూసిదివా ధన మదాంధం ఎంత గొప్పదో. ఆ మహాత్ముడు సమర్థుడైన ధనమదాంధుడు తన బలమును ఆశ్రయించుకొని రాజును గాని, అసమర్థుడైన అనుకుంటా సమర్థుడు అన్నాడు, దైవమును గాని గురువును గాని లక్ష్యం చెయ్యక యవజ్ఞ చేయుచున్నాడు. అంటే అహంకారంతో విర్రవీగుచున్నాడు. అసమర్థుడైన ధనమదాంధుడికి ఇతరుల స్త్రీలను ధనధాన్యాది పదార్థాలను బలవంతముగా అపహరించుచున్నాడు. సాధు సత్పురుషులను అవహేళన చేయుచున్నాడు. ఇట్టి ధూర్తుడు మానవుల యందు అధముడు అనబడుచున్నాడు. అసమర్థుడైన ధనమదాంధుడు తల్లిదండ్రులను, భార్యాపుత్రులను సమర్థుడే భార్యాపుత్రులను, శ్రోత్రియ బ్రహ్మనిష్ఠులను, బ్రహ్మవేత్తలను మనోవాక్యములచే సర్వదా హింసించుతున్నాడని ఆత్మపురాణం నందు కూడా చెప్పబడింది. అట్లే ధనమదాంధుడైన ఈ షావుకారు ఒళ్ళు తెలియక మాట్లాడుతున్నాడు. వీనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని తలచి షావుకారు గారు, ఆయువు క్షణభంగురము, దేహం అస్థిరము, నీవు చనిపోయినప్పుడు ఈ స్త్రీ ధన పుత్రాది పదార్థములు వెంటరావు, నీవు చేసిన సుకృత దుష్కృతములు రెండే నీ వెంట వస్తాయి, పోయిన కాలం తిరిగి రాదు, ఓటుకుండలో నీటి వలె ప్రతిదినము ఆయువు క్షీణించిపోతుంది, త్వరపడు, సత్కార్యాలు చెయ్యు, సాధు సత్పురుషులను సన్మానించు, సర్వేశ్వరుని ఆరాధింపు అని చెప్పాడు. ఎవరో సన్యాసి కోమటికి అంటున్నాడు, చాలేవయ్యా నీ మెట్ట వేదాంతమును చాలించి వెళ్ళిపోమని మెడబెట్టి గెంటేశాడు. అప్పుడు ఆ మహాత్ముడు ఇతనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని ఆలోచించి నదీ తీరమునకు వెళ్ళిపోయాడు. మరనాడు ఉదయమున షావుకారు స్నానానికే నదికి వెళ్ళాడు. అదే అదునను చూసి మహాత్ముడు ఏం చేశాడంటే తన యోగ బలం చేత షావుకారు రూపాన్ని ధరించి అతని గృహానికి వెళ్ళిపోయాడు. షావుకారు కుమారులు తమ తండ్రి రూపంలో ఉన్న మహాత్ముని చూసి తమ తండ్రి అని భావించి, తండ్రి ఇంత తొందరగా స్నానం చేసి వచ్చేటకు కారణమేమని అడిగారు. అందుకు అతడు, నేడొక మాంత్రికుడైన వేషధారి నా రూపమున దాల్చి నది ఒడ్డున తిరుగుచున్నాడు. అతడు మన ఇంటికి వచ్చి మిమ్మల్ని మోసం చేయనేమో అని తలిచి వెంటనే తిరిగి వచ్చాను. అతడిచ్చటికి వచ్చినచో అతన్ని వెళ్ళగొట్టమని చెప్పాడు. ఇంతలో షావుకారు నదిలో స్నానం చేసి వచ్చి తన ఇంట్లోకి ప్రవేశింపవచ్చుండగా అతని కుమారులు, ఎక్కడికి ఇలా వస్తున్నావు, దూరంగా వెళ్ళిపోమని నెట్టేశారు. షావుకారు, బిడ్డలారా, నేను మీ తండ్రిని, నన్నేల మీరు బయటికి వెళ్ళిపోమంటున్నారు, నేడు మీకేమైనా పిచ్చి పట్టిందా అని గట్టిగా అరిచాడు. కొడుకులు ఏమంటున్నారంటే, మూర్ఖుడా, నువ్వు మా తండ్రివి కావు, మా తండ్రి మా ఇంట్లోనే ఉన్నాడు, మా తండ్రి వేషం వేసుకుని మమ్మల్ని మోసం చేయడానికి వచ్చిన దొంగవని అతన్ని తరిమి కొట్టమని మాకు ముందే చెప్పారు, మా తండ్రి గారు పొమ్మని తరిమేశారు. ఇక ఈ షావుకారు చేసేది లేక కొడుకులను తిడుతూ వీధిని తిరుగుచూ రాజస్థానంలోకి అంటే ఆస్థానానికి వెళ్ళాడు. తన పుత్రులు చేసినటువంటి అకృత్యమును రాజుకు చెప్పుకున్నాడు. అప్పుడు రాజు ఏం చేశాడంటే షావుకారు కుమారులను పిలిపించి అడిగారు. వారు, మా తండ్రి మా ఇంటి అందే ఉన్నాడు, వీడెవడో మా తండ్రి వేషం వేసుకుని మమ్మల్ని మోసం చేయడానికి వచ్చిన దొంగ అని చెప్పారు.
అయితే రాజు అంటుంది, మీ తండ్రి ఇచ్చటికి పిలిపించండి అని అన్నాడు. అప్పుడు కొడుకులు అలాగే పిలిచారు. రాజు వారిద్దరూ ఒకే రూపంతో ఉండడం వల్ల ఏం చెప్పడానికి తోచక నివ్వెరపోయి ఉండిపోయాడు. ఇంతలో మహాత్ముడు, రాజా, ఇతడు నిజమైన షావుకారు అయినచో పెద్ద కుమారుని పెళ్లికి ఎంత ఖర్చు పెట్టాడో, అలాగే నూతన గృహం కట్టాడు కదా, దానికి ఎంత ఖర్చు అయిందో చెప్పమన్నాడు. నిజమే కదని ఆ రాజు షావుకారుని అడిగాడు ఆ మాట. అప్పుడు షావుకారు నాకు జ్ఞాపకం లేదన్నాడు. మహాత్ముడు తనకి యోగ బలం ఉంది కదా, దానివల్ల అది యోగ దృష్టితో చూసి మొత్తం ఎంత ఖర్చు అయిందో పోసగుచ్చినట్లు చెప్పాడు. అయితే ఇది నిజమని చెప్పి అందులో రాసిన ఖాతా పుస్తకం ఉంటే అది తీసుకురమ్మన్నాడు. అది చూసేసరికి సన్యాసి ఏదైతే చెప్పాడో సేమ్ అలాగే ఉంది. అప్పుడు ఈ రాజు ఏం చేశాడంటే ఈ షావుకారుని దొంగని భావించి శిక్ష వేశాడు. శుభ్రం కొట్టేశారు. ఆ శిక్ష అనిపోయిన తర్వాత ఇక విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ నది తీరానికి వెళ్ళి ఆ ధనమునకు ఏడుస్తున్నాడు అనమాట. ఆ మరుసటి రోజు ఉదయాన్నే ఈ సన్యాసి కూడా నిజరూపంతో స్నానం చేయుటకు మళ్ళీ ఆ నది వద్దకే వెళ్ళాడు. అక్కడే కూర్చుని ఏడుస్తున్నటువంటి షావుకారుతో, అయ్యా, ఎప్పటికైనా నాతో మాట్లాడటం నీకు తీరిక సిక్కిందా అని అడిగాడు. ఇంతటితో నేను నీకు ధనమదము వీడిందా? ఈ ధనధ్యాస, ఈ ధన ధాన్య గృహరామ క్షేత్రాదులను, స్త్రీ పుత్ర పౌత్రాది బంధువులను శాశ్వతములు కావని ఎరిగితివా? సర్వప్రాణులకు భగవంతుడు ఒక్కడే గతి అని నమ్మితివా? ఇకనైనా నీవు జీవిత పర్యంతము భగవత్ చింతనతో కాలం గడుపుతావా అని అడిగాడు. ఆ మహాత్ముని వాక్యములు విని గడగడ వణుకుచూ ఆ షావుకారు, అయ్యా, బుద్ధి వచ్చింది, నా అపరాధం క్షమించండి, మీ అనుగ్రహం వల్ల నా ధనమదం అణిగింది, ఇక మీ ఆజ్ఞాన ప్రకారం ప్రవర్తిస్తాను అని మహాత్ముడు అదే అన్నాడు. అప్పుడు మహాత్ముడు, షావుకారు గారు, నీవు బిడ్డలచే చెప్పు దెబ్బలను, రాజుచే కొరడా దెబ్బలను తినకపోవడమే ఈ మాట చెప్పినచో ఎంతో బాగుగా ఉండేది కదా. నీవు నీ శ్రేయస్సును కూడా గుర్తింపక బిడ్డల కొరకు ధనమును కూర్చి పెట్టితేవి కదా. నీ బిడ్డలు నీకు చెప్పు దెబ్బలు కూర్చిపెట్టిరి. మరలా నీవి సంసారం నందు అనురాగంతో ప్రాకులాడించో ఈ లోకమునందును పరలోకమునందును ఇంతకంటే అధికంగా శిక్షిస్తారు. మూర్ఖుడా, ఇంతవరకు నీ జీవితం వ్యర్థంగా గడిపితివి. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నీ భవిష్యత్తు కొరకు పాటుపడు. నీ ఇంటికి సంపాదించిన ధనమును దాన ధర్మాలకై వినియోగించు.
బీదల యందు దయగలిగి ఉండు, సాధు సత్పురుషులను సన్మానింపు, మహాత్ములను సేవించు, పరమార్థ చింతతో కాలం గడుపని బోధించాడు. అది విని ఆ షావుకారు మహాత్ముని పాదాలపై పడి, నాకు బుద్ధి వచ్చింది, మీ ఆజ్ఞను శిరసావహిస్తానని చెప్పి ఆ మహాత్ముని వద్ద సెలవు తీసుకొని నదిలో స్నానం చేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికెళ్ళి ధర్మబుద్ధితో ప్రవర్తించుతూ పరమార్థ చింతతో సద్గురువుని ఆశ్రయించి మోక్ష మార్గమును ఎరిగి తరించెను. కనుక నాయన, నీవు ధనాశను వదులుము. దానిని వృద్ధి పొందించుట వలన దుఃఖమును పెంచుకోవడమే అవుతుంది. ధనమును కూడబెట్టుట విషతుల్యమే అవుతుంది. అది సర్వానర్థములు పాలు చేస్తుంది. ధనము ఆపదలకు ఆటపట్టు, మోహానికి ఆలవాలము, సత్కార్య బుద్ధిని నశింపు చేస్తుంది, భ్రాంతుల్ని అభివృద్ధి పరుస్తుంది. మరి ఈ ధనము భయభ్రాంతులకి ఉనికి పట్టు, కామ క్రోధాది దుర్గుణములకు మూలకందము. ఇది నిరంతరము దుష్టులను ఆశ్రయించి ఉండినే కాని సత్పురుషులను ఆశ్రయించి ఉండదు. దుష్టాశయములు గలవారి చెంత నుండి వారికి సమస్త పాపములను ప్రోగు చేసి పెట్టును. వాని వలన అతడి ఇహపరములు యందు సకల దుఃఖములు అనుభవించును. దాని వలన అతడి ఇహపరములు అనుభవించును. కనుక నీవు స్త్రీల యందును, బిడ్డల యందును, ధనమునందును వాంఛన వీడి పరమార్థ విచారణ చేసి తరించుము అని గురువుగారు శిష్యుడికి ఇన్ని రకాలుగా ఇన్ని ఉపమానాలతో బోధించాడు. సరే, ఈ వీడియో చాలా పెద్దదైపోయినట్లుంది ఈ రోజు.